యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటంగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారం కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను. ఇశ్రాయేలీలంటే భయంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు తమ ప్రాంతాలను కాపాడుకునే ప్రయత్నం చేసేవారు. ఆ ప్రయత్నంలో భాగంగానే యెరికో వారు తమ ప్రాంతం చుట్టూ గోడలను చాలా పటిష్టంగా కట్టుకున్నారు. ఇశ్రాయేలీలు తమ గోడలను పగులగొట్టలేరని, అవి చాలా పటిష్టంగా ఉన్నాయని వారు అనుకున్నారు. ఎన్నో అద్భుతాలతో సముద్రం మధ్యలో దారిని ఏర్పరిచిన దేవుని వారు తక్కువ అంచనా వేశారు. ఏ పనిముట్లు వాడకుండానే కేకలు, స్తుతులతోనే వారి గోడలు నిట్ట నిలువుగా కూలిపోయేలా చేశారు. ఏవైనా మొండి సమస్యలు లేదా బలమైన సమస్యలు పోవాలంటే ఉపవాస ప్రార్థన ఎంత ముఖ్యమో అలాగే ఇలాంటి మొండి సమస్యలు, గడ్డు సమస్యలు, మొండి రోగాలు, ఫెయిల్యూర్స్ లాంటివి సులువుగా పోవాలంటే దేవుణ్ణి స్తుతించడం ఒక సులువైన మార్గం. ఇశ్రాయేలు వారికి దేవుడు బోధిస్తున్నారు, బలమైన పటిష్టమైన యెరికో గోడలు కూలాలంటే వాటి చుట్టూ తిరుగుతూ కేకలు వేయండి. కేకలు అంటే స్తుతులు, అంతే చాలు, అవి మీకు లోబడతాయి అని బోధించారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. లావణ్య కుటుంబం ఒక మధ్యతరగతి కుటుంబం. భర్త ఒక్కని సంపాదనతోనే కుటుంబం గడవాలి, పిల్లలు చదువుకోవాలి. ఎలాగో కష్టపడి పైసా పైసా కూడబెడుతూ పిల్లలను ఇంజనీరింగ్ చదివిస్తూ ఉంటారు లావణ్య దంపతులు. ఒకసారి హఠాత్తుగా లావణ్య భర్తను జాబ్ నుండి తొలగిస్తారు. లావణ్య దంపతులు ఒక్కసారిగా కృంగిపోతారు. ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, పిల్లల చదువులు ఎలా అంటూ కృంగిపోతూ దేవునికి మొరపెడుతూ ఉంటారు. కొన్ని నెలలు గడిచాయి. ఏ రాబడి లేదు. ఉన్న డబ్బంతా అయిపోయింది. హౌస్ రెంట్ కట్టాలి, ఇంట్లో కూరగాయలు లేవు, ప్రొవిజన్స్ లేవు. ఎలా బ్రతకాలో అర్థం కాక నిరీక్షణ కోల్పోయి పిల్లలు కాలేజీ నుండి ఇంటికి రాగానే కుటుంబం అంతా సూసైడ్ చేసుకుందాం అని భార్యాభర్తలిద్దరూ అనుకుంటారు. ఇక ఆఖరిగా బైబిల్ చదువుదాం అని పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేయగా ఈ అధ్యాయం కనిపించింది. ఇది చదివిన వారిద్దరూ కూర్చుని గట్టిగా దేవుని స్తుతించసాగారు. సాయంత్రం కాలేజీ నుండి ఇంటికి వచ్చిన పిల్లలు పెద్ద కుమారునికి పెద్ద కంపెనీలో మంచి ప్యాకేజీతో ప్లేస్మెంట్ వచ్చింది అని చెప్పగా వారు ఇంకా ఆనందంతో దేవుని స్తుతించసాగారు. జాబ్ నుండి తీసివేసిన వారు లావణ్య భర్తకు క్షమాపణ చెప్పి ప్రమోషన్తో జాబ్ ఇస్తారు. దాంతో కుటుంబం అంతా సంతోషంతో జీవంగల దేవుని విస్తారంగా స్తుతించసాగారు.
యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనంలో యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారం కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. అంత పెద్ద గోడలు, పటిష్టమైన బలమైన గోడలు ఏ పనిముట్టు అవసరం లేకుండా కేవలం స్తుతులతో కేకలతోనే కూలిపోయాయి. మనం ఉపమానంలో తెలుసుకున్న లావణ్య దంపతులకు ఈ ఒక్క అధ్యాయంలోనే వాగ్దానము, నెరవేర్పు రెండూ కనిపించగా వారు స్తుతించి సాయంత్రానికే విడుదల పొందుకున్నారు. మనం కూడా బలమైన మొండి సమస్యలతో లేక ఫెయిల్యూర్స్తో బాధపడుతూ ఉంటే కొంచెం సమయం కేటాయించుకుని దేవుని స్తుతిస్తూ గడిపితే అవి ఎంత బలమైన సమస్యలైనా ఇట్టే యెరికో గోడల్లా కూలిపోవాల్సిందే. స్తుతుల మీద ఆసీనుడయ్యే దేవుడు మన స్తుతులకు అంత వాల్యూ ఇస్తారు. ఎంత బిజీ షెడ్యూల్ అయినా, తీరిక లేని పనులతో సతమతమవుతున్నా కొంచెం బ్రేక్ తీసుకుని ప్రశాంతంగా కూర్చుని దేవుని స్తుతిస్తే ఎంతటి బలమైన సమస్యలైనా దరిద్రమైనా ఇట్టే తొలగిపోతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, పటిష్టమైన బలమైన యెరికో గోడలను కేకలు స్తుతులతో కూల్చివేసిన దేవా వందనాలయ్యా. వాగ్దానము నెరవేర్పు ఒకే అధ్యాయంలో ఒక 7 రోజుల్లోనే దయచేశారు తండ్రి, వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నా కొంత సమయం తీసి మిమ్మల్ని స్తుతించి సమస్యలన్నింటి నుండి విడుదల పొంది ఆశీర్వాదం పొందుకునేలా వారిని మీ యందు బలపరచండి. వారి ప్రార్థనలు నిశ్చయంగా ఫలింపచేయండి. వారిని సర్వ సమృద్ధిలోనికి నడిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలను మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.
ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యెహెజ్కేలు మొదట్లో తన ప్రసంగాల ద్వారా ఇశ్రాయేలు ప్రజల యొక్క పాపపు స్థితిని ఎత్తిచూపుతూ చాలా కఠినంగా వ్యవహరించిన, ఎప్పుడైతే నెబుకద్నెజరు రెండవసారి యెరూషలేముపై దాడి చేశాడో అప్పటి నుండి యెరూషలేము ప్రజలకు ధైర్యాన్ని నూరిపోస్తూ తిరిగి యెరూషలేము పునరుద్ధరింపబడుతుందని, దావీదు యెరూషలేము సింహాసనాన్ని అధిష్ఠిస్తాడని ప్రవచిస్తూ తన ఓదార్పు ప్రసంగాలతో వారికి ఉపశమనాన్ని అందిస్తాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు యెహెజ్కేలుకి ఇచ్చిన గొప్ప దర్శనం ఎండిపోయిన ఎముకలలో ఈ దర్శనం అని చెప్పవచ్చు.